Hi friends, 1K celebration చేసుకుంటున్నాం పిల్లలతోటి. పిల్లలు కేక్ అడిగిరని కేక్ తెప్పించాను, సెలబ్రేషన్ చేసుకున్నాం. చూడండి friends, please support me my channel. నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా పెద్దోడు వచ్చిందని కేక్ కట్ చేస్తున్నాం. నిన్న మొన్న కొంచెం ఫీవర్ ఉంది, అందుకనే కట్ చేయలేను. ఇవాళ వినాయక చవితి కదా, ఆ వినాయకుని అనుగ్రహం విధంగా మాపై ఉండాలని ఆ వినాయకుని స్మరిస్తూ మేమైతే కేక్ కట్ చేస్తున్నాం.
1K subscribers కూడా పెరిగిరని చెప్పేసి.
1K సబ్‌స్క్రైబర్ పెరిగినందుకు ఇగో మేమైతే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం, ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫోటో పట్టు. మా వీడియోకి సపోర్ట్ చేయండి, సపోర్ట్ మీ ఫ్రెండ్స్. మా చిన్నోనికైతే కేక్ పెడుతున్నా.
అట్లనే ఉండు.
మనీషా మస్తు సపోర్ట్ చేస్తుంది. కొంచెం పైకి. మేమైతే కేక్ కట్ చేసాం, సెలబ్రేషన్ చేసుకున్నాం. ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎంతగానో ముఖ్యం. ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. బాయ్. ఇగో నైట్ వండిరు పిల్లలు, ఇక పొద్దున తినబెడుతున్న కేకు పిల్లల కోసం. మా కోడలు కేక్ కేక్ అన్నది, ఇక కేక్ తెచ్చే వరకు పండుకుంది, అందుకని ఇప్పుడు తినబెడుతున్నా. ఇది. దా, దా నాన్న. ఇక మా పెద్దోడు గిట్టంగా నైట్ వద్దన్నారు, అందుకోసం పిల్లలకి ఇప్పుడు తినబెడుతున్నా. ఏం చేస్తుందా మీ చెల్లెలు? లేచిందా? లేచిందా? ఇగో చిన్నోని గిడంగా. పిల్లల కోసం అని తెచ్చాను కేకు, అందుకనే పిల్లలకు తినబెడుతున్నా.